సురేష్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. రవి గారు హాయ్, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు Ravi? Like done, thank you. Good morning, good morning అండి సురేష్ గారు. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు రవి గారు? డన్, thank you అండి. ఎలా ఉన్నారు? గుడ్. ఏం తిన్నారు? తిన్నారా? హాయ్ హాయ్ సురేష్ గారు ఉన్నారా? గుడ్ గుడ్. లేవలేదు ఇంకా? అవునా, ఇంకా లేవలేదా? లెవెన్ దాటిపోయింది కదా టైం. లేచి డైరెక్ట్ లంచ్ అంతేనా? రాజుగారు హాయ్. రాఖీ రాజు గారు హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ అండి. Hi, good morning Sri Srujana sister hi, good morning. Like done, thank you. Two days అవుతుంది ఇంటికి వచ్చి. అవునా, okay. Good morning, good morning అండి రాజుగారు. ఎలా ఉన్నారు? ఓకే సిస్టర్, బాగానే ఉన్నాను. ఫుల్ రెస్ట్లో ఉన్నాను. అవునా, అంత ఖాళీ దొరికిందా రవి గారు? టిఫిన్ చేశారా? చేసా సిస్టర్. దోశ దోశ దోశ. మీరేం చేశారు?
రాజుగారు ఉన్నారా? దోశ చేసా సిస్టర్, మీరేం చేశారు? ఇప్పుడు ఈవెంట్స్ లేవు. అవునా, అందుకు ఫ్రీగా ఉన్నారా? Okay. Bread omelette Sri. Okay okay, bread omelette. ఏం వంటలు చేశారు ఇవాళ? చుక్కకూర చేసా. అయిపోయింది వంట, క్యారేజ్ కట్టి పంపించేశాను. చుక్కకూర, చుక్కకూర పులుసు, శనగపప్పు వేసి పులుసు చేసా. ఉమా అక్క లైవ్కి రావడం లేదు. ఏ టైంలో పెడుతుందో నాకు తెలియట్లేదు, నోటిఫికేషన్ రావట్లేదు. ఏం చేస్తున్నారు అంటున్నారు రాజుగారు. మీతో మాట్లాడుతున్నానండి రాజుగారు. టిఫిన్ చేశారా? ఏం తిన్నారు? ఒక లైక్ ఇవ్వండి రాజుగారు. పెద్దోడు వచ్చాడా? వచ్చేసాడు సిస్టర్, వచ్చేసాడు. టూ డేస్ అవుతుంది వచ్చి. శివకుమార్ గారు హాయ్ అండి. మ్మ్. హా, అయిపోయింది. ఏం తిన్నారు? పెద్ద బాబు వచ్చాడు. అర్థమైందిలే సిస్టర్, వచ్చాడు, టూ డేస్ అయింది వచ్చి. Hi, good morning. Good morning అండి సురేష్ గారు. How are you? Fine, thank you. మీరు ఎలా ఉన్నారు శివకుమార్ గారు? సురేష్ తమ్మి హాయ్ అంటున్నారు Srujana sister. Idli and vada. నువ్వు? నేను dosa. Dosa dosa. I am fine. Shivakumar గారు ఏ ఊరు మీది? హ్మ్. నేను దోశనే తిన్నాను. శివకుమార్ గారు ఏ ఊరు మీది? హాయ్ తమ్మి, టిఫిన్ తిన్నావా తమ్మి? రాజుగారు హాయ్ అంటున్నారు సురేష్ గారు. హలో సురేష్ అంటున్నారు రాజుగారు. హలో సురేష్. అట్టు తిన్నాక అంటున్నారు సురేష్ గారు. అట్టు తిన్నారంట. మీరేం చేశారు సిస్టర్? మీరేం చేశారు? ఎక్కడి నుంచి? మచిలీపట్నం మాది. సురేష్ గారినా? మచిలీపట్నం సురేష్ గారిది కూడా. Like like like.
మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు రాజుగారు? రాఖీ బాగుంది పేరు. శ్రీను గారు హాయ్ హాయ్ అండి. లైక్ డన్ అండి. గుడ్ మార్నింగ్. బ్రేక్ఫాస్ట్ చేశారా అండి? డ్యూటీలో ఉన్న బాయ్ అండి. అయ్యయ్యో శ్రీను గారు చేశానండి బ్రేక్ఫాస్ట్, దోశ తిన్నాను. మీరేం తిన్నారు చెప్పొచ్చు కదా మరి. Like done, thank you. చిక్కుడుకాయ టమాటా శ్రీ, అవునా? వచ్చేస్తాడైతే బుస్సు బుస్సు. హాయ్ అండి వంశీకృష్ణ గారు, హాయ్ హాయ్. పేరు ముల్లేషా? షఫర్ షఫర్ నాకు పేరు అర్థం కాలేదు సార్, ప్లీజ్. గుడ్ మార్నింగ్ అండి. Thank you లైవ్కి వచ్చినందుకు thank you. Please ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. వంశీ వంశీకృష్ణ గారు ఎలా ఉన్నారు? Comment comment comment, thank you. Sir sir sir. Jagadeeswararao గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు జగదీశ్వరరావు గారు? ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. Thank you. Like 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 అంటున్నారు సృజన సిస్టర్. హాయ్ అండి, హాయ్ హాయ్. ఉన్నారా సురేష్ గారు? సురేష్ గారు ఉన్నారా? జగదీశ్వరరావు గారు ఏం తిన్నారు? Comment comment comment. Sound వచ్చిందా? సృజనా సిస్టర్ మీరేం చేస్తారు? ఏం టిఫిన్ చేస్తారమ్మా? సిక్స్ నెంబర్స్ ఉన్నారండి హైడ్లో. నేను పెట్టిందే ఇప్పుడు, ఇప్పటి నుంచి హైడ్లో ఉంటే ఎలా? కామెంట్ చేయొచ్చు కదా కాసేపు. ఇప్పటి నుంచి హైడ్లో ఉంటే నేను ఎవరితో మాట్లాడాలి? ఫోర్ నెంబర్స్ ఉన్నారండి లైవ్లో, హైడ్లో ఉండకండి ప్లీజ్. బ్రెడ్ ఆమ్లెట్ శ్రీ, హా చెప్పారు కదా, మర్చిపోయా మర్చిపోయా. కొన్ని సావాసాల మహిమ, మతిమరుపు వచ్చేసింది. వంట చేస్తున్నారా సిస్టర్?
నవ్వొచ్చిందా? మరి అట్లనే ఉంది. నాకు కూడా వచ్చేసింది మతిమరుపు. గుడ్ మార్నింగ్ Sri M S K, hi hi, good morning. Deepak గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. తిన్నావా? తిన్నానండి దోశ. మీరేం తిన్నారు ఎంఎస్కే? సురేష్ గారు ఉన్నారా? హైడ్లో ఉన్నారేమో. Like okay okay okay, thank you. కాసేపు ఉండొచ్చు కదా, సపోర్ట్ చేయొచ్చు కదా. ఒకటి రెండు కామెంట్స్ పెట్టి అందరూ హైడ్లో కూర్చుంటే నేనేం చేయాలి? ఇడ్లీ ముక్కలు తిన్నాను. అవునా? నేను దోశ ముక్కలు తిన్నాను M S K. Super, thank you thank you support. Like like hi అండి, హాయ్ హాయ్. ట్వెల్వ్ నెంబర్స్ ఉన్నారండి లైవ్లో. హైడ్లో ఉండకండి ప్లీజ్. ఎలాగో వచ్చిన వాళ్ళు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయొచ్చు కదా, అలా హైడ్లో ఎందుకు? Comment comment comment. Support మెసేజా? ఏదో ఒకటి పెట్టచ్చు కదా మెసేజ్. హాయ్ అండి, హాయ్ హాయ్. ఇలా కామెంట్స్ వస్తే నేనేం చదవాలి? ఫైవ్ నెంబర్స్ ఉన్నారండి లైవ్లో. ప్లీజ్ అండి హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. హైడ్లో ఉన్న వాళ్ళు లైవ్లోకి రండి. ఒక్క కామెంట్, ఒక్క లైక్ చాలు కదా సపోర్ట్కి. ఫైవ్ నెంబర్స్ ఉన్నారు, ఎవరున్నారో కొంచెం చెప్పొచ్చు కదా. అందరూ రావాలి లైవ్కు అంటున్నారు సృజనా సిస్టర్. లైవ్ పెట్టగానే ఎవరు రావట్లేదు సిస్టర్. పెద్ద నోటిఫికేషన్ వచ్చిందా సిస్టర్ ఇవాళ? Comment comment comment. Hi అండి, హాయ్ హాయ్. Like like. ఓహోహో, తినడానికి తాగడానికి. హాయ్ దీపక్ గారు అంటున్నారు సురేష్ గారు. వచ్చింది శ్రీ, మరేంటి ఇంకా ఎవరు రావట్లేదు? Hi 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 hi. వామ్మో, అది లెగ్ పీసా? లెగ్ పీసేనా అంటారు? నేనేం చేసుకోవాలి leg piece? Hi hi hello.
హో! ఇక నుంచి ఎవరికి ఏ టైంలో కుదురుద్దో కనుక్కొని పెడితే పోద్దేమో సిస్టర్. ఈ టైంలో అందరూ బిజీ బిజీ ఉంటున్నారు. నా టైం మార్చాలేమో. హాయ్ అండి. Hi hi. Like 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 like. Hi hi. అందరూ రావాలి లైవ్‌కి అంటున్నారు సురేష్ గారు. త్రీ మెంబర్స్ ఉన్నారండి లైవ్‌లో. హైడ్‌లో ఉండకండి please. Comment comment comment. Charlie. Super chat చేయండి ప్లీజ్ అంటున్నారు సురేష్ గారు. Okay. Hi hi hi. నీలాలనలో నీ పాలనలో కన్ను కన్నయుడను వేరే ఉందా, ఏం చేస్తావు ప్రాణం నీకంటే ఉంది. ఏదేమైనా వదిలి అంటుంది. మళ్ళీ వస్తావు Sri. Okay sister. Okay okay. ఉండు సృజనక్క, ఉండు సృజనక్క అంటున్నారు సురేష్ గారు. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారా? గేమర్ గారు హాయ్ హాయ్. నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? ఎవరు లేరుగా తమ్మి అంటున్నారు సృజన సిస్టర్. అందరూ రండి లైవ్కి అంటున్నారు సురేష్ గారు. పక్కన సింబల్ ఉంటుంది, కొంచెం ప్రెస్ చేస్తూ ఉండండి, లైవ్ షేర్ అవుతుంది please. Hi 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 gamer, మీ పేరు చెప్పచ్చు కదా? గేమర్ మీ పేరు చెప్పచ్చు కదా? Hi hi. రావాలి రావాలి అందరూ చేస్తున్నా శ్రీ. Thank you sister. రావాలి రావాలి అందరూ అంటున్నారు సురేష్ గారు. ఫోర్టీన్ నెంబర్స్ ఉన్నారండి లైవ్లో. హైడ్లో ఉండకండి ప్లీజ్. అబ్బా ఇంకా ఫైవ్ నెంబర్స్ ఉన్నారండి లైవ్లో. హైడ్లో ఉండకండి ప్లీజ్, కామెంట్ చేయండి. హాయ్ అండి, హాయ్ హాయ్.
రావాలి రావాలి అందరూ. అందరూ ఎక్కడ? ఒకసారి వచ్చి వెళ్ళండి. హాయ్ అండి, హాయ్ హాయ్. హైడ్లో ఉంటున్నారు, ప్లీజ్ అండి, హైడ్ ఉండకండి, లైవ్లోకి రండి. కుదిరితే ఒక కామెంట్ పెట్టండి, ఒక లైక్ ఇవ్వండి. Hi hi hello. Hello. ఓరి. ఒకసారి వచ్చి వెళ్ళండి. Like like like, comment comment comment. అందరూ ఏమైపోయారు? ఏం జరుగుతోంది?